శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyaKanda ఇరవై రెండవ సర్గ. యువరాజ పట్టాభిషేకము ఆగిపోవుట, వనవాసము ప్రాప్తించుట అనునవి దైవికములే, ఈ రెండును నాకు సమానములే అని శ్రీరాముడు లక్ష్మణునితో పలుకుట మరియు కైకేయి ఎడ గౌరవభావను ప్రకటించుట. శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమునకు విఘ్నము ఏర్పడిన కారణముగా సౌమిత్రి మానసిక వ్యధతో దైన్యము వహించి ఉండెను. అతడు అసహనముతో ఊగిపోవుచుండెను, మహాసర్పం వలె బుసలు కొట్టుచుండెను. రోషముతో అతని కనులు ఎరుపెక్కెను. అట్టి లక్ష్మణుని దరిచేరి మనోనిగ్రహము గల శ్రీరాముడు ధైర్యము వహించి ఏ విధముగాను తొణకక బెనకక తనకు ప్రేమపాత్రుడైన అనుంగ తమ్మునితో ఇట్లు నుడివెను. సోదరా లక్ష్మణ, తండ్రిగారిపై గల రోషమును నా వనగమన కారణముగా నీలో పెల్లుబికిన శోకమును విడనాడుము, ధైర్యమును వహింపుము. జరిగిన సంఘటనలను అవమానముగా భావింపకము. సత్య పరిపాలనతో తండ్రిని తరింపజేయుదుమని సంతోషమును పొందుము. నేడు నా రాజ్యాభిషేక నిమిత్తమై సిద్ధపరచబడిన సామగ్రిని వెంటనే తొలగింపుము. నా ప్రయాణమునకు ఎట్టి ఆటంకములను లేకుండా చూడము. నాయనా సౌమిత్రి, ఇంతవరకును రాజ్యాభిషేక నిర్వహణకై సాధన సామగ్రిని సమకూర్చుటలో సాటిలేని ఉత్సాహమును చూపితివి. ఇప్పుడు నా వనగమనమునకై ఏర్పాట్లు చేయుటలో కూడా అట్టి ఉత్సాహమునే ప్రదర్శింపుము. సోదరా, నా రాజ్యాభిషేక విషయమున కైకేయి మాత యొక్క మనస్సులోని పరితాపమును తొలగించుచో ఆమెలో ఎట్టి సందేహము విచారము లేకుండానట్లు చేయుము. మనస్సులోని శంకల కారణముగా ఆమె దుఃఖపడుటను నేను ఒక్క క్షణము కూడా సహింపలేను, ఉపేక్షింపజాలను. బుద్ధిపూర్వకంగా గాని తెలియక గాని తల్లులకైనను తండ్రికైనను ఏ విధముగాను ఎప్పుడైనను రవ్వంత అప్రియమును సైతము చేయుడే చేసి ఎరుగను. పరలోక భీతి కలవాడైన తా తండ్రి ఆడిన మాట తప్పనివాడై అమోఘ పరాక్రమశాలి అయి సత్యవచనుడగుటచే నిర్భయంగా జీవించుచుండుగాక. ఈ పట్టాభిషేక కార్యం ఆగిపోక యున్నచో కైకేయికి తానిచ్చిన వాగ్దానము భంగమైనదని దశరథ మహారాజునకు మనస్తాపము కలుగును. ఆయన పరితాపము నన్ను తప్పింపజేయును. ఓ లక్ష్మణ, అందువలన నా అభిషేక కార్యక్రమమును మానుకుని వెంటనే ఈ నగరము నుండి వనములకు వెళ్ళవలెనని తలంచుచున్నాను. నేను వనములకు వెళ్ళినచో తన ప్రయత్నమున కృతకృత్యురాలైన కైకేయీదేవి వెంటనే నేడే ఎట్టి తత్తరపాటు లేకుండా నిశ్చంతగా తన కుమారుడైన భరతుని పట్టాభిషేక్తుని గావించును. నేను నారచీరలను ధరించి జటాజూటధారినై వనములకు వెళ్ళగా ఆమె మనస్సు చల్లబడును. తండ్రైన దశరథుడు కైకేయికి చేసిన తన ప్రతిజ్ఞకు కట్టుబడి నా అరణ్య వాస విషయమున ఎట్టకేలకు ఒక దృఢ నిశ్చయమునకు వచ్చెను. మనస్సును స్థిరపరచుకునెను. ఈ విషయమున ఆయనను కష్టపెట్టజాలను. కనుక వనములకు వెళ్ళెదను. ఇక ఏమాత్రము ఆలసింపరాదు.
ఓ సౌమిత్రి, రాజ్యాధికారము నా చేతికి చిక్కినట్లే చిక్కి జారిపోవుటకును నా వనవాస ప్రాప్తికిని దైవమే కారణము. ఇందు కైకేయి దోషం ఏమాత్రమూ లేదు. ఇది ముమ్మాటికిని విధి విలాసమే. అట్లు కానిచో నన్ను అడవులకు పంపవలనడి బుద్ధి ఆమెకు ఎట్లు పుట్టినది? ఓ సౌమ్యుడా, తల్లుల ఎడ నాకు గల ప్రేమాభిమానములో హెచ్చుతగ్గులు లేవు. నాకు వారందరూ సమానమే. ఇంతవరకును వారి ఎడ నాకు ఏమాత్రము భేదబుద్ధి లేదు. అట్లే కైకేయి తల్లి ఇంతకు ముందు ఎన్నడూను నాపై గాని తన కుమారుడైన భరతునిపై గాని భేదభావం చూపి ఎరగదు. వీటన్నింటినీ నీవును ఎరుగుదువు. నా యువరాజ పట్టాభిషేకం ఆగిపోనట్లుగను నాకు వనవాసం ప్రాప్తించినట్లుగను ఆ కైకేయి పలికిన తీవ్రమైన దుర్వచనములు ఆమె బుద్ధిపూర్వకంగా నుడిని మాత్రము కావు. అవి అన్నీను విధి ప్రేరితములు. కనుక వీటన్నింటికి దైవమే తప్ప మరి యొక్క కారణం లేదని తలంతును. కైకేయి మిక్కిలి స్వాదు స్వభావము గలది, ఉత్తమ రాజవంశమున జన్మించినది, భూతదయ మొదలగు సద్గుణములతో వెలసిల్లినది. అట్టి ఆ ఉత్తమరాలు ప్రాకృత స్త్రీవలే ఎట్లు మాట్లాడును? అందున ఇతరుల సమక్షమున గాని ఇతరుల ద్వారా గాక పతి సమక్షముననే స్వయముగా, పైగా అత్యంత ప్రేమపాత్రుడే నాకు కీడు కీడు తలపెట్టు ఇట్టి అప్రియ వచనములను ఎట్లు మాట్లాడగలదు? విధి విలాసము ఊహించుటకు అలివి కానిది. అది మానవులకే కాదు దేవతలకును నివారింప శక్యము కానిది. ఆ విధి వైపరీత్యమే నా పైనను ఆమె మీదను పడిననుదుట యుక్తము. తత్ప్రభావమున కైకేయి బుద్ధి మారిపోయినది. ఓ లక్ష్మణ, విధి నిర్వహణ ప్రకారము కర్మఫలమును అనుభవించుట తప్ప ఆ విధిని నిగ్రహించడి ఉపాయము ఏదీనూ లేదు. కనుక దైవమును ఎదుర్కొనుటకు ఎవరూ సాహసింతురు? సమస్త ప్రాణులకును కలిగిడి సుఖ దుఃఖములకును, శాంతి క్షోభలకును, లాభనష్టములకును, ఉత్పత్తి వినాశములకును, జన మరణములకును కారణములను ఊహింపజాలము. ఇవన్నీను విధి నిర్ణయములే. తీవ్రముగా తపమనర్చు ఋషుల సైతము దైవోపహతులై కామక్రోధములకు లోనై తమ కఠోర నియమములకు తిలోదకములిచ్చి భ్రష్టులగుదురు. ప్రయత్నపూర్వకముగా ఆరంభించిన కార్యములు ఆగిపోవుట, అనుకొనని విధముగా అకస్మాత్తుగా నూతన సంఘటనలు తటస్థించుట ఇవన్నీను దైవ నిర్ణయ ఫలితములే. ఈ విధమగు తాత్విక దృష్టితో నా అంతఃకరణను నేను నిగ్రహించుకునుట వలన నా పట్టాభిషేకం ఆగిపోయినను నాకెట్టి పరితాపము కలుగుటలేదు. అందువలన నీవును నా వలనే పరితాపమును త్యజింపుము. పట్టాభిషేకమునకు సంబంధించిన ప్రక్రియనంతయు వెంటనే నిలిపివేయుము. ఓ లక్ష్మణ, పట్టాభిషేకము కొరకై పూర్ణజల కలశములు ఇచ్చట సిద్ధపరచబడినవి. అవి నా తపోవ్రత దీక్షా స్నానములకు ఉపయోగింపబడగలవు. ఆ అది సరికాదు. రాజ్య పట్టాభిషేక నిమిత్తమే రాజద్రవ్యముతో సమకూర్చబడిన ఈ కలశ జలములతో నాకేమి పని? నేను స్వయముగా బావుల నుండి తోడుకొనిన జలములతో నా తపోవ్రత స్నానములను ఆచరించుటే యుక్తము. ఓ సౌమిత్రి, నాకు రాజ్యలక్ష్మి దక్కనందులకు నీవు ఏమాత్రము పరితపింపరాదు. నాకు రాజ్యాధికారమైనను వనవాసమైనను సమానమే. తరచి చూసినచో వనవాసమే నాకు మహాఫలము, సంతోషదాయకము.
వనములలో రాజ్యపాలన క్లేశములుండవు. మిదుమిక్కిలి ప్రకృతి సౌందర్య దర్శన భాగ్యము అచ్చట లభించును. తమ్ముడా లక్ష్మణ, నా పట్టాభిషేకము ఆగిపోవుటకు పినతల్లి అయిన కైకేయే కారణము అని తలంపరాదు. విధి ప్రేరణ చేతనే ఆమె అట్లు మాట్లాడినది. దైవశక్తి ఎంతటిదో నీవును ఎరుంగుదువు గదా. శ్రీమద్ రామాయణము ayodhyaKanda ఇరవై రెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణము ayodhyaKanda ఇరవై మూడవ సర్గ. శ్రీరామునిపై గల అపారమైన భక్తి కారణముగా లక్ష్మణుడు సహజ వచనములను పలుకుట, రాముడు తన దృఢ సంకల్పమును వెల్లడించుట. శ్రీరాముడు దైవశక్తి ప్రభావమును గుర్చియు ధర్మాచరణ ప్రాముఖ్యను గురించియు పదే పదే నొక్కి చెప్పుచుండగా లక్ష్మణుడు వినమ్రుడై వినుచో మనస్సున దుఃఖహర్షముల మధ్య నలిగిపోవుచున్నట్లుండెను. శ్రీరాముడు ధర్మమునకు కట్టుబడుచున్నందులకు హర్షము, రాజ్యమును త్యజించున్నందులకు దుఃఖము. అప్పుడు దుఃఖహర్షముల మధ్య ఊగిసలాటకు గురి అయిన లక్ష్మణస్వామి బొమ్మ ముడివేడ్చి పుట్టలోనున్న మహాసర్పం వలె రోషముతో బుసలు కొట్టసాగెను. కనుబొమ్మలు ముడిచి ఉన్న అతని ముఖము క్రోధముతో రెచ్చిపోయిన సింహము యొక్క ముఖం వలె దుర్నిరీక్షమై చూడ శక్యముగానిదై ఉండెను. అప్పుడు లక్ష్మణుడు తన కుడి చేతిని ఏనుగు తొండము వలె విదిల్చుచుండెను. మెడను క్రిందికిని పైకిని ప్రక్కలకును త్రిప్పసాగెను. అతడు శ్రీరాముని ఓరగా చూచుతూ ఇట్లు నుడివెను: శూరులైన క్షత్రియులో శ్రేష్ఠుడైన ఓ రామా, తండ్రి ఆదేశమును అనుసరింపనిచో ధర్మహాని కలుగుననియు, అధర్మవర్తనుడు రాజైనచో ధర్మపాలన ఎట్లు కొనసాగును అని లోకము శంకించునయు, నీవు ధర్మమును అతిక్రమించినచో లోకము కూడా నిన్ను అనుసరించి అధర్మ మార్గము పట్టుననియు, ధర్మము అవహేళన పాలై నిరాదరింపబడినచో లోకము నశించుననియు భావించి నీవు వనములకు వెళ్ళుటకై అనవసరముగా మిగులు తొందరపడుచున్నావు. నీవు మహాశూరుడవు, ఎన్నడనూ ఏమాత్రము తొట్రుపాటునకు లోను కానివాడవు. అట్టి నీ వంటివాడు శక్తిహీనమైన దైవమును సర్వసమర్థమైన దానినిగా ప్రశంసించుట తగదు. శౌర్యహీనుడు, క్ష క్షత్రియాధముడు, కలవరపాటునకు లోనగువాడు మాత్రమే ఈ అసమర్థ దైవమును అనుసరించును. అన్నయ్య, దీనమైన అసమర్థ దైవమును నీవు ఎందులకు ప్రశంసించుచున్నావు? పాపకృత్యములకు పాల్పడిన ఆ కైకేయి దశరథులే అధర్మవర్తనులు అనడి భావము నీకేల కలుగుటలేదు? ధర్మాత్ముడవైన ఓ రామ, లోకమున ధర్మమును అడ్డుపెట్టుకుని తమ తప్పులను కప్పిపుచ్చుకును నయవంచకులెందరో కలరు. వారిని గూర్చి నీవెరుగువా? కైకేయీ దశరథులు నీకు ద్రోహమును తలపెట్టి నిన్ను అడవులకు పంపుటకే స్వార్థపూరితమైన పన్నాగమును పన్నిన విషయమును నీవు గుర్తింపలేదా?
అగ్రజ, నీకు పట్టాభిషేకమును తలపెట్టకముందే ఆ ఇరువురును ఈ ద్రోహ చింతన చేసి ఉండవచ్చును. అట్లు కానిచో దశరథుడు కైకేయికి ఈ వరములను ఎప్పుడో ఇచ్చి ఉండవచ్చును కదా. వాటిని ఇప్పుడు త్రవ్వి బయటికి తీయవలసిన పనేమి? కనుక ఇది నిజముగా వారి కుతంత్రమే. ఓ మహావీర, జ్యేష్ఠుడవైన నిన్ను కాదని లోకవిరుద్ధముగా కనిష్ఠుడైన మరియొకనికి అనగా భరతునకు పట్టము కట్టుట నేను ఏమాత్రము సహింపజాలను. అందులకు నన్ను క్షమింపుము. ఓ ప్రజ్ఞాశాలి, నాయనగారి సంకల్పమును అనుసరించి నీవు పట్టాభిషిక్తుడు అగుటకు సిద్ధపడితివి. కానీ ఆ తండ్రియే వరముల విషతో నిన్ను అడవుల పాలు చేయబోచుండగా పిత్రాజ్ఞను పాటించుట ధర్మము అనియు అట్టు చేయకుండుట దోషము అనియు నీ బుద్ధిని మార్చుకుంటివి. ఇది ధర్మమే కాదు, దీనికి నేను అంగీకరింపను. రామా, కైకేయి వశవర్తి అయి ఉన్న తండ్రి ధర్మబద్ధముగానే గర్హింపదగిన ఆదేశమును వనములకు వెళ్ళుము అను ఆజ్ఞను ఇచ్చుచున్నాడు. నీవు దాన్ని ఎదుర్కొనగల సమర్థుడవైనను ఆ ఆజ్ఞను ఎందుకు పాటింపదలుచుంటివి? ఈ కపట ప్రయత్నమంతయును వారు పాపబుద్ధితో చేయుచున్నట్లదే అని నీవు గ్రహింపకపోవుట నాకు బాధ కలిగించుచున్నది. ఇట్టి కపట ప్రయత్నమును ధర్మమని భావించి దానికి తలయొగ్గుట నింద్యము. కైకేయి దశరథులు ఇరువురును స్వార్థ ప్రవృత్తి కలిగి ఉన్నారు. వారు నీకు అహితమనే కోరుచున్నారు. వారు నీ హితమును కోరుటలేదు. వారు తల్లిదండ్రుల రూపముననున్న శత్రువులు. అటు వారి కోరికను మన్నించుటకు నీవు మానసికంగా కూడా ఇష్టపడరాదు. అన్నా, నీ పట్టాభిషేకమునకు భంగము కలిగించుట, నిన్ను వనములకు పంపుట అనున్నవి వారు బుద్ధిపూర్వకంగా చేసినవి కావు. అవి దైవికములే అని నీవు భావించున్నప్పటికీ అది సరికాదు. కనుక అది ఉపేక్షణీయము. అది నాకేమాత్రము నచ్చదు. పిరికివారు, పరాక్రమహీనులు మాత్రమే దైవమును ఆశ్రయింతురు. పరాక్రమశాలురు, లోకముచే గౌరవింపదగిన వీరులు దైవం మీద ఆధారపడరు. వారు స్వప్రయత్నములకే ప్రాముఖ్యతనిత్తురు. కేవలము దైవం మీద ఆధారపడక స్వశక్తితే స్వశక్తిచే స్వయం కృషితో తన కార్యమును సాధించుకొనగల సమర్థుడు దైవికముగా విఘ్నములు ఎదురైనను నిరాశ చెందడు, బాధపడడు. దైవశక్తి, పురుషుని సామర్థ్యము ఈ రెండింటిలో ఏది గొప్పదియో నేడు లోకులు గమనింతురు. దైవము, మనుష్యుడు వీరిలో బలవంతులెవరో బలహీనులెవరో ఇప్పుడు తేటతెల్లమగును. నీ రాజ్యాభిషేకమును భంగపరిచిన ఆ దైవమే నా పౌరుషము ముందు నేడు తలవంచును. ఇప్పుడది లోకమునకు వెల్లడియగును. మదబలములచే గర్వించి గొలుసులను త్రెంచుకుని అంకుశమునకు లొంగక స్వైర విహారముతో పరుగులు తీయుచున్న మదపటేనుగును వలె నా నేడు నా పౌరుషముతో దైవమును దారికి తెచ్చెదను. సమస్త దిక్పాలకులను అంతేకాదు ముల్లోకములని సాటిలేని మహావీరులెల్లరూ ఏకమై వచ్చినను నేడు ఈ రాముని పట్టాభిషేకమును ఆపజాలరు. ఇక ఈ తండ్రిగారు ఒక లెక్కయ్యా. ఓ రాజా రామ, నేడు రహస్యముగా నీ వనవాసమునకు కుతంత్రములు పన్నినవారే పదునాలుగు సంవత్సరములు అడవులలో నివసింపవలసి వచ్చును.
రామా, నీ పట్టాభిషేకమునకు విఘాతము కలిగించుట ద్వారా తన కుమారుడైన భరతునకు రాజసింహాసనము కట్టబెట్ట చూసిన కైకేయి యొక్క దురాశను ఆమెను సంతృప్తిపరచవలెనడి రాజు యొక్క ఆశను నేను వమ్ముగావించెదను. అన్నా, బలశాలినైన నన్ను ఎదిరించిన వాడు తీవ్రమైన నా పౌరుషం యొక్క ధాటికి తట్టుకొనలేక అంతులేని దుఃఖములలో మునగక తప్పదు. అప్పుడు దైవం కూడా వారిని రక్షింపజాలదు. ఓ రామా, నీవు ఈ రాజ్యమును ప్రజానురంజకముగా వేల కొద్ది సంవత్సరములు పరిపాలింతువు. నీవు వానప్రస్థాశ్రమమున అడుగిడిన పిమ్మట నీ కుమారులు ఈ రాజ్య పరిపాలన చేయుదురు. పూర్వము రాజర్షులు ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించుటకై రాజ్యభారమును తమ పుత్రులపై ఉంచి వారు వానప్రస్థానమును స్వీకరించి వనవాసము చేయుచునుడి వారు. ఇది పరంపరగా సాగి వచ్చుచున్న ఆచారము. ప్రజాక్షేమమునకై రాజ్యభారమును వహించుచునే ఋషుల వలె ఆధ్యాత్మిక జీవనమును కొనసాగించుండే వారు రాజర్షులు. ధర్మాత్ముడైన ఓ శ్రీరామ, దశరథ మహారాజు ప్రాచీన రాజుల మర్యాదను అనుసరించి వానప్రస్థాశ్రమను స్వీకరించుచో మీకు రాజ్యభారమును అప్పగింపవలెను. ఆయన అట్లు చేయనప్పుడు రాజ్యపాలనమును మీరు స్వీకరించినచో రాజ్యమున భేదభావములు ఏర్పడవచ్చును ఏర్పడవచ్చునని మీరు శంకింపవచ్చును. అట్టి శంకలతో మీరు పనియే లేదు. సముద్రమును చెలియకట్ట కాపాడుచుండునట్లు నేను మీకు అండగా నుండి రాజ్యమును రక్షించుచుందును. ఇది నా ప్రతిజ్ఞావచనము. నా శపథమును ఉల్లంఘించినచో నేను వీరస్వర్గమును పొందుటకు అనర్హుడనగుదును. అన్నా, మంగళద్రవయుక్తముగా పవిత్ర జలములతో నీవు పట్టాభిషిక్తుడు కమ్ము. పట్టాభిషేక కార్యక్రమందు నీవు మనస్సును నిలుపుము. దీనికి సమ్మతింపక భూతపతులు ఎవరైనాను యుద్ధమునకు దిగినచో పరాక్రమంతో వారి ఆట కట్టించుటకు నేను ఒక్కడనే చాలును. నా బాహువులు అలంకార ప్రాయములు కావు. నేను ధనుస్సును ఆభరణముగా చేత ధరించలేదు. శోభ కొరకే కటిభాగమున ఖడ్గమును దాల్చలేదు. వేడుకగా తూణీరమున బాణములను చేర్చలేదు. శత్రు నిర్మాణ నిర్మూలనము కొరకే నేను ఈ నాలుగింటిని కలిగి ఉంటిని. నా పరాక్రమమును పరీక్షించుటకై ఎవరైనాను నన్ను ఎదిరించినచో శత్రువులుగా భావించి వారిని పరిమార్చెదను. ఎదిరించిన ఆ శత్రువు వజ్రాయుధమును ధరింపవచ్చిన ఇంద్రుడే అయినను విద్యుత్కాంతుల వలె మెరుపులను విరజిమ్మునట్టి నా నిశిత కరవాలముచే వాణిని పీచమణిచెదను. యుద్ధమునకై సమరభూమికి చేరిన ఏనుగులు, అశ్వములు, సైనికులు మొదలగు బలములు నా ఖడ్గధాటికి గురిచేసి వాటిని నుగ్గు నుగ్గును గావించెదను. అంతట ముక్కలు ముక్కలైన ఆ బలముల తొండములతో, కాళ్లతో, శిరస్సులతో ఈ రణరంగమంతయు నిండిపోవును. అప్పుడు నేల ఎంతయు దుర్గంధమై అరణ్యము వలె కాలుమోపరానిదెగును. నా ఖడ్గధారకు గురి అయిన శత్రు గజములు రక్తసిక్తములైన తనువులతో నేలగులుచో అవి మండుచున్న కొండల వలెను మెరుపులతో కూడిన మేఘముల వలెను ఒప్పుచుండెను. చేతులకు ఉడుము కవచములను ధరించి ధనస్సును చేబూని రణరంగమున నేను నిలిచి ఉండగా పురుషులలో నేను వీరుడను అని చెప్పుకొన మనగాడు ఎవడుండును? నేను పెక్కు బాణములను చేబూని ఒక్కొక్క వీరుని ఒక్కొక్క బాణముతో పెక్కుమంది యోధులను హతమార్చెదను. అట్లే భటుల, అశ్వముల, ఏనుగుల ఆయువు పట్టుల యందు శరములను ప్రయోగించి వాటిని నెలగూర్చెదను. ఓ ప్రభు, దశరథ మహారాజు యొక్క ప్రభుత్వమును తొలగించుటకును నీ ప్రభుత్వం నెలకొల్పుటకును ఇంక నా అస్త్రశక్తి ప్రభావం ప్రకటితమగును.
ఇప్పుడు ఈ విధముగా లక్ష్మణుని శక్తి సామర్థ్యములు వెల్లడియగును. ఈ బాహువులు చందనలేపములకును భుజకీర్తులకు ధరించుటకును సంపదలను దానధర్మములు చేయుటకును దుష్టుల నుండి సజ్జనులను కాపాడుటకును ఉపయుక్తములగుచూ వచ్చినవి. కానీ అవి నేడు నీ పట్టాభిషేకమును భంగపరచడి వారి పని పట్టుటకు వినియోగింపబడును. హే ప్రభో, నేను నీ దాసుడను. నీ ఏ శత్రువు యొక్క ప్రాణములను తీయవలెనో, వారి మిత్రులను ఎవరిని హతమార్చవలెనో, ఏ విరోధుల కీర్తి ప్రతిష్టలను రూపుమాపవలెనో తెలుపుము. ఈ భూమండలము నీకు వశమగుటకు నేనేమి చేయవలెనో శాసింపుము. రఘువంశవర్ధనుడైన శ్రీరాముడు లక్ష్మణుని మాటలను విని అతని కన్నీరు తుడిచి పెక్కు విధముల ఓదార్చి అతనితో ఇట్లు నుడివెను. నాయనా లక్ష్మణ, తల్లిదండ్రుల ఆజ్ఞను త్రికరణ శుద్ధిగా పాటించు వానినిగా నన్నెరుంగుము. ఇదియే సత్పురుషుల మార్గము. శ్రీమద్రామాయణము AyodhyaKanda ఇరవై మూడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.